హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి మన ఇంటి రెసిపీ ఏంటంటే చాలా ఈజీగా చేసుకునే బెండకాయ వేపుడు. మరి మనకి దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? బెండకాయ ముక్కలు, కారం, పసుపు, ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొబ్బరి, కొత్తిమీర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ముక్కలు, తాలింపు గింజలు, ధనియాల పొడి, ఆయిల్. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి బాగా కాగనివ్వాలి. తర్వాత అందులో తాలింపు గింజలు మరి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. బాగా గోల్డెన్ కలర్లో వేగనివ్వాలి. గోల్డెన్ కలర్లో వేగాక ఎండుమిర్చి మరి కరివేపాకు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు తొందరగా వేగడానికి లైట్గా ఉప్పు వేసుకోవాలి. వెంటనే పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పసుపు ఆ ముక్కలకి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఉప్పు, వెల్లుల్లి, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఇంకేముంది, చివర్లో కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకుంటే బెండకాయ వేపుడు రెడీ. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత సింపుల్గా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకొని ఇలా కమ్మగా తినేయండి.